సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో తెలంగాణ విశ్వవిద్యాలయాల కాంట్రాక్ట్ అధ్యాపకులు మాట్లాడుతూ, తెలంగాణ గవర్నమెంట్ ఎన్నిక హామీలో భాగంగా కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజేషన్ చేస్తామని చెప్పారని, తమకు వెంటనే యూజీసీ ప్రకారం హెచ్ఆర్ఏడిఏతో కూడిన స్కేల్ ఇవ్వాలని కోరారు.
అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్, ఉస్మానియా విశ్వవిద్యాలయం. ఈరోజు 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులంతా బషీర్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మాకు కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టిన విధంగా యూజీసీ పే స్కేల్స్ ఇప్పటి వరకు సంవత్సర కాలం ముగించి సంవత్సర కాలం విజయోత్సవ వేడుకలను ఒకవైపు జరుపుకుంటూ మాకు ఎలాంటి న్యాయం చేకూర్చకుండా వాళ్ళు నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నటువంటి తరుణంలో నోటిఫికేషన్ని మేము ఖచ్చితంగా యాడ్ చేయాలని చెప్పేసి హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ గారి నుంచి ప్రపోజల్ కూడా సెక్రటేరియట్కి వెళ్ళింది. ఆ ఫైలు వెళ్ళిన తర్వాత ఫైల్ పుటప్ చేసిరు, కానీ ఆ ఫైలు ఎట్లాంటి మూమెంట్ లేకుండా అక్కడనే పెట్టుకొని తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ క్రమంలో కాంట్రాక్ట్ అధ్యాపకులు అనేక మంది చనిపోతున్నటువంటి స్కేల్ అమలు చేసిన తర్వాతనే నోటిఫికేషన్కి పోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో అన్ని ప్రభుత్వ యూనివర్సిటీల్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి 12 ప్రభుత్వ యూనివర్సిటీల్ని మేము స్తంభింపజేస్తామని చెప్పేసి కూడా నడవనీయకుండా, క్లాసులు చెప్పకుండా, రీసెర్చ్ జరగనీయకుండా, అడ్మినిస్ట్రేషన్లో కూడా కీలకంగా మేమే ఉన్నాం కాబట్టి అడ్మినిస్ట్రేషన్ కూడా ముందుకు పోనీయకుండా స్తంభింపజేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.